ప్లేట్లు చూపించు, స్నేహ దానిలో ఎక్కువ ఉన్నాయి.
ఎవరి దాంట్లో కొన్ని చూడండి. ఇప్పుడు అక్కడ చూసి వీళ్ళందరూ వచ్చిన దారి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్నారు అని చెప్పి.
Hey guys, welcome back to Vani Vasu vlogs in Telugu channel. So ఈరోజు నేను ఒక vlog అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. యాక్చువల్లీ Eventకి అయితే వెళ్తున్నాము Thadepalli gudem. సో Eventకి నాతో పాటు నా స్టూడెంట్స్ని కూడా తీసుకొని వెళ్తున్నాను అనమాట. సో ఈరోజు ఎక్స్పీరియన్స్ అనేది నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో యాక్చువల్లీ Event జరిగి చాలా రోజులైంది, బట్ నేను ఇప్పుడు ఎందుకు పోస్ట్ చేస్తున్నా అంటే Eventని ఒక vlog లాగా షూట్ చేద్దాము, అదొక మెమరీలా ఉండిపోతుంది కదా అని చెప్పానని షూట్ చేయటం అయితే జరిగింది. సో మేము యాక్చువల్లీ విజయవాడలో స్టార్ట్ అయ్యేటప్పటికి టూ ఓ క్లాక్ అట్లా అయింది ఆఫ్టర్నూన్. సో Thadepalli gudem వెళ్ళేసరికి ఫోర్ అట్లా అయిపోయిందనమాట. సో మన క్లయింట్ వచ్చేసరికి గ్రూమ్ సిస్టర్. సో ఇప్పుడు మనం గ్రూమ్ సిస్టర్కి మేకోవర్ అనేది చేయటానికి వచ్చాము. సో తనతో పాటు ఇంకొక క్లయింట్ కూడా ఉన్నారు. సో టూ మేకోవర్స్ అనేవి చేయటానికి వచ్చాము. సో స్టూడెంట్స్ ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట. వాళ్ళు ఎట్లా ఫేస్ చేయాలి క్లయింట్ని, ఎలా హ్యాండిల్ చేయాలి అన్నది తెలుసుకుంటారు అని చెప్పానని నాతో తీసుకురావటం అనేది జరిగింది. సో చూస్తున్నారు కదా, క్లయింట్ దగ్గరికి అయితే వచ్చేసాము. రాగానే మొత్తం ప్రోడక్ట్ అంతా కూడాను నీట్గా ఒక దగ్గర అయితే పెట్టుకోవాలి. ఐదర్ బెడ్ లేదు అంటే ఒక టేబుల్ ఏమైనా ఉంటే, అంటే ఇంకా మన చాయ్ చాయిస్ అంటూ ఏమి ఉండదు. అక్కడ మనం వెళ్ళిన ప్లేస్ దగ్గర ఎట్లా ఉంటే దానికి మౌల్డ్ అయిపోయేలా ఉండాలి మనం. పర్టికులర్గా నాకు టేబుల్ కావాలి, చైర్స్ కావాలి అంటే కుదరదు. సో ఏది ఉంటే దానికి అడ్జస్ట్ అయిపోవాలన్నమాట. సో అక్కడైతే బెడ్ ఉంది, బెడ్ మీద మొత్తం ప్రోడక్ట్ అంతా కూడా నీట్గా పెట్టేసుకున్నాము. మేకోవర్ అనేది స్టార్ట్ చేసాము. స్టార్ట్ చేసి వన్ అండ్ హాఫ్ అవర్ అట్లా టైం పట్టింది. సో ఫినిష్ అయిపోయింది మేకోవర్ అనేది. సో makeup వచ్చేసరికి నేను స్టార్ట్ చేశాను, but eye shades, eye shadows అనేవి మా స్టూడెంట్స్కి ఇవ్వటం జరిగింది. అంటే మీరు చేయండి వర్క్ అని చెప్పేసానని నేర్చుకున్నారు కదా, సో వాళ్ళైతే మర్చిపోకూడదు వర్క్ అన్నది నా ఫీలింగ్. కాబట్టి స్టూడెంట్స్కే వదిలేసా, హెయిర్ స్టైల్ కూడా మీరే చేయండి అని చెప్పి. అంటే నేను ఇంకా ఇలా చేయండి ఇలా చేయండి అని చెప్పా హెయిర్ స్టైల్ అంతే, అంతకు మించి అయితే ఇంకేం చేయలేదు ఎక్కువగా. సో వాళ్ళకి ఇన్ కేస్ తెలియలేదు అంటే చెప్పటానికి నేనున్నా పక్కన అంతే. సో ఒకరు ఐ షాడో వేస్తున్నారు, ఇంకొక ఇద్దరేమో హెయిర్ స్టైల్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. హెయిర్ ప్రిపరేషన్ అనేది మెయిన్ కదా, సో ప్రిపరేషన్ అనేది చేసుకుంటున్నారు. సో ఈ విధంగా మేము మేకోవర్ అనేది స్టార్ట్ చేసాము. వన్ అండ్ హాఫ్ అవర్లో అయితే ఫినిష్ అయిపోయింది టోటల్లీ.
నేను నెక్స్ట్ మీతో ఒక పాయింట్ అయితే షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. అదేంటి అంటే కొత్తగా ఎవరైనా makeup ఆర్టిస్ట్ అయినట్లయితే కనుక, అంటే మే మేకప్స్ స్టార్ట్ చేసినట్లయితే కనుక వాళ్ళకు ఒక సజెషన్ అయితే ఇవ్వాలి అనుకుంటున్నాను. ఏంటి అంటే మనకి vanity కొనేటప్పుడే పౌచెస్ అనేవి ఇస్తారు. సో మీరు ఆ vanity తో పాటు ఈ పౌచెస్లో మీరు దేనికి దానికి సపరేట్గా, అంటే ఫౌండేషన్స్ ఒక దగ్గర, I liners కానీ ఐస్కి సంబంధించిన ప్రోడక్ట్స్ ఒక దానిలో, లిప్స్కి సంబంధించిన ప్రోడక్ట్స్ ఒక దానిలో, ఇట్లా క్యారీ చేసి మీరు క్లయింట్ దగ్గరికి వెళ్ళంగానే ప్రోడక్ట్స్ అంతా కూడా బయట తీసి పెట్టేయకుండా పౌచెస్తో పాటు అట్లాగా దేనికి దానికి సపరేట్గా అట్లా పెట్టారు అంటే ఈజీ ఉంటుంది, ప్రోడక్ట్స్ మిస్ అవ్వకుండా ఉంటాయి. మిస్ అవ్వటం అంటే ఇన్ the sense ఎవరు తీసేస్తారు అని కాదు, మనం ఈ హడావిడిలో అంటే makeup చేయాలి టైం అయిపోతుంది అన్న హడావిడిలో ఈ ప్రోడక్ట్స్ సింగిల్గా తీసి బయట పెడితే కనుక వదిలేస్తాం. సో అట్లా కాకుండా పౌచెస్లో మనం ఒక ప్రోడక్ట్ తీసాము యూస్ చేసాము అంటే మళ్ళీ అదే పౌచ్లో వెంటనే పెట్టేసేయచ్చు. సో ప్రోడక్ట్స్ అనేవి మిస్ కావన్నమాట. సో ఏదన్నా సరే కాస్ట్లీ ప్రోడక్ట్స్ ఉంటాయి కదా, కొంచెం చిన్న చిన్న ప్రోడక్ట్ కూడా చాలా బడ్జెట్తో కూడి ఉంటుంది కదా, మళ్ళీ మళ్ళీ కొనాలి అంటే కష్టమవుతుంది. కాబట్టి ఇట్లా మీరు పౌచెస్ అనేవి క్యారీ చేయండి. మీరు వీడియోలో అయితే స్టార్టింగ్లో చూసారు కదా పౌచెస్ ఉన్నాయి, అలా క్యారీ చేసుకోండి, ఈజీ అవుతుంది ప్రాసెస్. సో మాటల్లో పడిపోయాము, ఒక క్లయింట్ అయితే మేకోవర్ అయిపోయింది, తిను సెకండ్ వన్ అనమాట. సెకండ్ వన్కి మనం ఇప్పుడు మేకోవర్ అనేది స్టార్ట్ చేసాము. సో తింది కూడా ఆల్మోస్ట్ ఫినిష్ అయిపో వస్తుంది. Same one and half hour అట్లా పట్టింది టైం అంతే, మరి ఎక్కువేం తీసుకోలేదు time, one and half hour కూడా కాదు, వన్ అవర్ అట్లాగా అంతే. అంటే మొత్తానికి నలుగురు ఉన్నాం కదా, సో ఒక్కొక్కరం ఒక్కో పని చేసేసరికి ఫినిష్ అయిపోయింది. ఫైనల్లీ అవుట్లుక్ ఇట్లా.
ఎక్స్పీరియన్స్ చెప్పండి స్టూడెంట్స్.
మ్యామ్ ఫస్ట్ టైం అయినా చాలా బాగుంది.
నాకు ఫస్ట్ ఎక్స్పీరియన్స్ కంటే సెకండ్ ఎక్స్పీరియన్స్ బాగుంది.
చాలా బాగుంది మ్యామ్. పేషెన్స్ ఉండాలి కాకపోతే చాలా
అవును,
అవునా?
నీట్గా మాకు ఎలా ఒక క్లయింట్ దగ్గర ఎలా ఉండాలి, ఎలా చేయాలి అనేది మీ ద్వారా మాకు ఈ ఆపర్చునిటీ వచ్చింది.
అయితే ఫస్ట్ ఏసీ ఉండాలి.
Thank you so much ma'am.
Thank you ma'am.
చూసారు కదా, మా స్టూడెంట్స్ అయితే చాలా అల్లరోళ్ళు. సో వాళ్ళతో Event ఎక్స్పీరియన్స్ అనేది నేను కూడా ఎంజాయ్ చేశాను, వాళ్ళు ఎంజాయ్ చేశారనమాట. ఏదో రెగ్యులర్గా ఈవెంట్కి వెళ్ళి వచ్చేసాం అన్నట్టు కాకుండా ఇదొక ఎక్స్పీరియన్స్ అనమాట స్టూడెంట్స్తో, చాలా బాగుంది. ఇప్పుడైతే ఈ క్లిప్ చూస్తున్నారు కదా, ఇది నేను స్టార్టింగ్లో యాడ్ చేశాను. చాలా సరదాగా అంటే సరదాగా గడిచింది. ఆల్రెడీ నైన్ అయిపోయింది, శారీ చేంజింగ్ ఉంటే సో వెయిట్ చేసాము. నైన్ థర్టీ అట్లా అయిపోతుంది టైం అని చెప్పానని ఇంకా ఫుడ్ కూడా తినేసాము అక్కడే. సో అది నా స్టూడెంట్స్ చూపిస్తున్నారనమాట, ఫుడ్ ప్లేట్లో ఏముంది ఏంటి అని చెప్పానని. సో అదొక చిన్న సరదాగా అట్లా గడిచిందిలేండి. నెక్స్ట్ ఇంకొకరు హెయిర్ స్టైల్ అడిగారు. కరెక్ట్గా మేము స్టార్ట్ అయిపోయి వెళ్ళిపోతున్నాము అన్న టైంకి ఇంకొకరు హెయిర్ స్టైల్ అడిగారు. మళ్ళీ వెనక్కి వచ్చి హెయిర్ స్టైల్ చేసి వెళ్ళాము. సో ఫైనల్లీ అవుట్లుక్ చూడండి. నేను ఫస్ట్ క్లయింట్ని అయితే అంత క్లియర్గా చూపించలేకపోయాను, అప్పటికే టైం అయిపోయిందనమాట. సో గ్రూమ్ సిస్టర్ కదా, ప్రతిదానికి మనకి గ్రూమ్ సిస్టర్ అనేది హిందూ మ్యారేజెస్లో మెయిన్. సో అందుకని ఫస్ట్ క్లయింట్ని మనం షూట్ చేయడానికి, వీడియో షూట్ చేయడానికి అంత టైం కుదరలేదు. సో ఫైనల్లీ మన క్లయింట్స్ అవుట్లుక్ అయితే ఇట్లా ఉంది. సో makeup ఎట్లా ఉంది అన్నది కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. సో ఇది ఇవాల్టి vlog. మళ్ళీ ఇంకొక vlog తో మీ ముందుకి వచ్చేస్తా.